ప్రకృతి, సంస్కృతి, సంక్రాంతి ఈ 4 రోజుల పండుగలో వంటలు, పిండి వంటలు, బూరెలు, గారెలు, అరిసెలు, పోకండలు, మురిపీలు, కజ్జికాయలు, చల్లగుత్తులు, పాలకాయలు, జంతికలు, పప్పు చెక్కలు, గుడ్డు గుడ్డు మిఠాయి, తొక్కు లడ్డు, పోకండలు, అరిసెలు, రవ్వ లడ్డు, పప్పు, దప్పలం, కిచిడి, పులగం, దద్దోజనం, పనసకాయ కిచిడి. ఇవి కాకుండా కూడా ఈ సీజన్లో మనకు వచ్చేవి కందికాయలు ఉడకబెట్టి పెడతాం. అలాగే తేగలు, వేరుశనగకాయలు, చిలకడ దుంపలు కాల్చి అలా ఉంటాయి. ఇందులో వాడే అన్ని కూడా పంటలు మనం పండించాము. ఈ సంవత్సరం చాలా వరకు మనం పండించి తెస్తున్నాం. కంద, చేమ, చిలకడ దుంపలు అవన్నీ మనం పండించాము. కర్రపెండలం లాంటివన్నీ పండించి తెచ్చామన్నమాట అండి. అంటే కనీసం 25-30 రకాల పిండి వంటలు ఉంటాయి. అంటే ఈ వంటకాలు కూరలు అయితే ఏవైతే అవి ఒక 25-30 రకాలు ఉంటాయి. మనం ఎప్పుడేమైనా రోజుకో రకం ఉంటుంది అన్నమాట. భోగి మంట, కోలాటం, కొమ్ము డ్యాన్సు, దింస, హరికథ, బుర్రకథ, తోలుబొమ్మలాట, ఇతర ప్రదర్శన, పంట వంటల ప్రదర్శనలు, ముగ్గులు పోటీలు, అలాగే బొమ్మల కొలువు, పిల్లలకి భోగి పళ్ళు పోయడం, ఆటలు, మన పాత ఆటలు వామనగుంటలు, అష్టాచమ్మ, పులి మేక, తొక్కుడు బిళ్ళ, కోతికొమ్మచ్చి, కర్రాబిళ్ళ, ఏడు పెంకులాట, సరదాగా గుర్రబొల్ల మీద తిరగడం, ఎడ్ల బళ్ళు. ఆ ముసలోళ్ళు కూడా ఇక్కడ పిల్లలు అయిపోతారు అన్నమాట. అంత బాగుంటుంది. ఇక్కడ 4 రోజులు చాలా ఆనందంగా, ఆహ్లాదకరంగా ఉంటుంది, ఆరోగ్యకరంగా ఉంటుంది.